ఫ్రెండ్స్, రోజు రైసు ఈ గ్లాస్ నిండుగా వండుతాను. అడుగు వచ్చిండు ఫ్రెండ్స్ అంటే చాలు, ఇంకా నువ్వేనా, నేను నా వీడియో కాదా, నా ఛానల్ కాదా, వెళ్ళు. ఈ గ్లాస్ నిండుగా అండి, ఇంకొక కొంచెం గుప్పెడు కూడా వేసి వండుతాను. దీన్ని నిండుగా వస్తుంది, ఈ తపాలు నిండుగా వస్తుంది అన్నం. రెగ్యులర్గా వండుతాను. వండాక ఏమవుతుందంటే వస్తుంది ఒకటి, ఒక ఫ్రెండ్, శాండీ ఫ్రెండ్ వచ్చి ఇక్కడ మూతి పెడుతుంది, మూతి పెట్టి ఇక్కడ కొడుతుంది. అప్పుడు నేను చూసి, అదిగోండి అక్కడ ఒక ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లో అన్నం పెట్టి, ఎక్కువ శాతం ఏంటంటే నేను లోపల ఎగ్ ఉండిద్ది కదా, లోపల తిన్ను, లోపలది అంతే ఉంచుతా. కర్రీస్ కూడా అస్సలు వేస్ట్ చేయను, కొంచెమైనా సరే అస్సలు వేస్ట్ చేయను. ఒక గిన్నె గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఇంకా అది కలిపి పెట్టేస్తా పాపం వాటికి. ఒకటి కానీ రెండు కానీ వస్తుంది, రెగ్యులర్గా ఒకటైతే వస్తుంది, మన శాండీ లాగే ఉండిద్ది. అది వచ్చినప్పుడు మీకు నేను వీడియో పెడతా చూడండి.
దాదాపు ఉడికిపోయింది.
ఇంకా ఇది వండి పక్కన పెట్టుకుంటాను, ఇంకా అంతే పెట్టుకుంటాను ఒక చోట. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఏదో పెద్ద సమాజ సేవ చేశాను, ఏదో చించేశాను, ఇరగదీశాను అని నేనేం పెట్టలేదు, మీరు దయచేసి అపార్థం చేసుకోవద్దు. ఈ వీడియో ఉద్దేశం ఏంటంటేనండి, ఎందుకు పెడుతున్నాను అంటే, మా అత్తగారు అంటారండి ఏమని, గత జన్మలో బాకీ ఉంటేనే ఇవి మన ఇంటికి వస్తాయి, తిని బాకీ తీరంగానే వెళ్ళిపోతాయి అని అంటారు. ఎందుకు అంటే మా పెళ్ళైన కొత్తలో కూడా మా వారు నాకు కుక్క పిల్లలంటే ఇష్టమని ఒకటి తీసుకొచ్చారు. అది ఫైవ్ ఇయర్స్ ఉంది, దాని పేరు మేఘన. అది కూడా ఐదేళ్ళు ఉండి దాన్ని మెయింటెనెన్స్ సరిగా చేయలేదు, మాకు తెలియలేదు. అప్పుడు ఒక పల్లెటూరులో ఉన్నాము, డీవార్మింగ్ మెడిసిన్ అవి అసలు ఏం వేసేవాళ్ళం కదా, అవి వేస్తే బ్రహ్మాండంగా ఉండేదే. ఈ కుక్క శాండీని గరవాలని గుర్రు గుర్రు అంటుంది. వాడు పాపం ఏమీ అనట్లా, సైలెంట్గా చూసి తోకూపుతున్నాడు. ఇది మాత్రం ఊరుకోట్లా, ఏంటరా నువ్వు నన్ను చూసేది జాలిపడేది అన్నట్టుగా చూస్తున్నాడు. ఇది తినిద్దండి, రోజుకు రెండు పూటలు వస్తుంది, సాయంత్రం సిక్స్కి వస్తుంది, పిల్లలు ఉన్న టైంలో వస్తుంది. మళ్ళీ పిల్లల చేత పెట్టిస్తాను, శుభ్రంగా తినేసి వెళ్ళిపోయిద్ది పాపం. నిజమే కదా, గత జన్మ బంధమనే అంటారు. మామూలుగా అన్నం తిందు ఇది, చాలా టెక్కులాడి టెక్కు ఎక్కువ బాగా, కానీ ఈనేసరికి ఆకలి తట్టుకోలేక పాపం వచ్చి అన్నం తిని ప్రశాంతంగా వెళ్ళిపోతుంది పాపం. నిజంగానే రుణానుబంధమే అని అంటారు ఫ్రెండ్స్.
మనోడు చూడండి నక్కి నక్కి చూస్తున్నాడు. బయటకు వస్తే ఇది ఎక్కడ గరిసిద్దోనని భయం. మన శాండీగాడు ఏం చెయ్యలేండి. అది చూడండి కరుస్తానంట. అయ్యయ్యో భయం వేసింది నాకు ఒకసారి, ఈ హోల్ నుంచి ముక్కును కరుస్తుందేమోనని. <laughs> కరిసినా శాండీ బాబు ఏం చేయలేడు పాపం, తిక్కలోడు శాండీ బాబు. ఇంక వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్, సైలెంట్గా వెళ్ళిపోద్ది ఇంక పాపం. ఇంకా ప్లేట్ తీసి కడిగి పక్కన పెట్టుకొని మళ్ళీ సాయంత్రం పెట్టాలి. <laughs> బాయ్ అని చెప్తే చూసుకుంటూ పోద్ది, బాయ్ అని చెప్తే కొంచెం దూరం వెళ్ళి ఆగి చూస్తుంది. ఓకే మరి బాయ్.